నేను రేగొండ మండలంలో, భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలో ఎస్జిటి టీచర్గా, ప్రైమరీ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మాది నిన్నట జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో మాకు ట్రాన్స్ఫర్స్ అప్లై కోసం అప్లికేషన్ పెట్టుకోవడానికి కేవలం ముందు రోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి తర్వాత రోజు రాత్రి 12 గంటల వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. దీంట్లో మేము ఏం చేసామంటే ఆప్షన్స్ పెట్టుకునే క్రమంలో దాదాపుగా ఒక్కొక్కరం ఒక 300 నుంచి సుమారుగా 300 ఖాళీల వరకు మేము ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా మా భూపాలపల్లి జిల్లాలో ఒకే ఊరి పేరుతో, ఒకే స్కూల్ పేరుతో చాలా పాఠశాలలు ఉన్నవి. ఆ క్రమంలో నేను రేగొండ మండలంలోని నా సీనియారిటీ ప్రకారం రేగొండ మండలంలోని ఎంపీపీఎస్ పోచంపల్లి నేను చూజ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత అదే పేరుతో మహాముత్తారం మండలంలో కూడా అదే పేరుతో ఎంపీపీఎస్ పోచంపల్లి అనే పాఠశాల ఉండడం జరిగింది. ఆ రాత్రి 11 గంటల సమయంలో నెట్ సెంటర్లు కాటారం మండలంలో అతి తక్కువగా ఉన్నాయి. అనేక మంది టీచర్లు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఆ నెట్ సెంటర్ నిర్వాహకుడు సహాయంతో మేము ఆప్షన్స్ పెట్టే క్రమంలో ఈ పోచంపల్లి పెట్టిన తర్వాత నెక్స్ట్ రేగొండ మండలం పోచంపల్లి పెట్టిన తర్వాత నెక్స్ట్ మహాముత్తారం మండలం పోచంపల్లి పెట్టడం జరిగింది. అతను తప్పిదంతో దాన్ని మేము సరి చేసుకోవడానికి వేచి చూస్తున్న క్రమంలో ఫ్రీజ్ చేసిన అనంతరం మాకు ఎడిట్ ఆప్షన్ రాత్రి ఇవ్వడం జరిగింది. ఆ రాత్రి ఆ మారుమూల ప్రాంతమైనటువంటి మా కాటారం మండలంలో నెట్ సరిగా అందుబాటులో లేకపోవడం, ఉన్న కొద్ది నెట్ సెంటర్లలో అనేక మంది టీచర్లు గుమిగూడి ఉండడం వల్ల మేము ఏం చేయలేని పరిస్థితి. మాకు ఇచ్చినటువంటి దాన్ని ఏదైనా తప్పులు చేస్తే సరిదిద్దుకునేటువంటి అవకాశం ఆ అర్ధరాత్రే పూర్తి కావడం జరిగింది. ఈ జరిగినటువంటి తప్పిదాన్ని మేము ముఖ్యమంత్రి గారు, అంటే ప్రస్తుతం అతనే ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ నిర్వహిస్తున్నారు అనేటువంటి దాంతో ఈ ప్రజాపాలనలో కూడా విద్యాశాఖ గారికి మా యొక్క విన్నపాన్ని తెలియజేయడానికి రావడం జరిగింది. దీనికి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మొత్తం ఎంతమంది అంటే ఇట్లా బాధితులు?
సుమారుగా కేవలం భూపాలపల్లి జిల్లాలోనే సుమారుగా నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఒక 12 మంది టీచర్లకు ఒకే ఊరి పేరుతో పాఠశాలలు ఉండడం వల్ల అర్ధరాత్రి మేము పెట్టుకోవాల్సిన పరిస్థితి రావడం వల్ల మా ఇంట్లో ప్రతి టీచర్ ఇంట్లో ల్యాప్టాప్లు, ప్రింటర్లు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మళ్ళీ మేము చేసేది దాంట్లో మారుమూల ప్రాంతమైనటువంటి భూపాలపల్లి జిల్లా కాటారం మండలం కావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఒక 2-3 నెట్ సెంటర్లలో అధిక రద్దీ ఉండడం వల్ల మాకు అర్ధరాత్రి మాత్రమే అవకాశం ఇవ్వడం వల్ల ఒకటే ఎడిట్ ఆప్షన్ ఒక్క రోజు కూడా ఇవ్వలేదండి.
అంటే ఒకటే రోజు ఆప్షన్ ఇచ్చిర్రా?
మేము అప్లై చేసుకోవడము అదే రోజు, ఎడిట్ ఆప్షన్ చేసి ఇవ్వడము వితిన్ అవర్స్లో మేము మమ్మల్ని పూర్తి చేయమని చెప్పడం జరిగింది. అది పూర్తయిన మరుక్షణమే మా ఉదయం 6 గంటలకే మాకు చేతులకు ఆర్డర్లు ఇచ్చి మీరు వేరే స్కూల్కి పోవాలని చెప్పడం జరిగింది. అప్పటికే మేము జరిగినటువంటి తప్పిదాన్ని మేము తర్వాత DO గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. DO గారు మా పరిధిలో సార్ నేను దీన్ని వీలైతే నేను వీడియో కాన్ఫరెన్స్లో నేను రేజ్ చేస్తానడం జరిగింది. దాని తర్వాత మీరు వీలైతే విద్యాశాఖకి వెళ్ళి మీరు మీ దరఖాస్తుని ఇవ్వడం అని చెప్పడం జరిగింది. కాబట్టి మా సీనియారిటీ ప్రకారం
ఎన్ని రోజులు అవుతుంది మొత్తం?
ఇట్లా జరిగి
ఇది నిన్న జరిగినటువంటి ట్రాన్స్ఫర్లో 24 గంటల్లోనే మాకు ఆప్షన్స్ పెట్టుకోవడం అని చెప్పడం జరిగింది. తర్వాత at the same time edit option ఇవ్వడం అని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా అర్ధరాత్రి స్టార్ట్ అయ్యి మళ్ళీ అర్ధరాత్రి క్లోజ్ చేయడం జరిగింది. ఈ తప్పిదాన్ని సరి చేసుకోవడానికి మాకు సరి అయిన సమయం లేదు. ఆ సమయభావం వల్ల మేము అనేక మంది నష్టపోయాం. దీన్ని ముఖ్యమంత్రి గారు గుర్తించి, విద్యాశాఖ గుర్తించి
అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఒక ప్లేస్ అనుకుంటే ఇంకో ప్లేస్కి వెళ్ళాల్సిన సందర్భంలో చాలా వరకు అయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం అవుతుంది.
అవసరం ఏర్పడింది. మేము గత 12 సంవత్సరాలుగా నేను కాటారం మండలంలో విధులు నిర్వహిస్తున్నాను. 12 ఇయర్స్ నుంచి. నా సీనియారిటీ ప్రకారం నాకు రేగొండ మండలం పక్కన ఉన్నటువంటి పాఠశాలలు వచ్చేటువంటి సందర్భం నాది. కానీ మాకు తక్కువ సమయం ఇవ్వడం వల్ల, అర్ధరాత్రి సమయంలో నెట్లు అందుబాటులో లేకపోవడం వల్ల, నెట్ సెంటర్లు అందుబాటులో లేకపోవడం వల్ల, మేము ఉండేది కాటారం మండలంలో కాబట్టి అక్కడ ఉండే అవకాశాలు తక్కువ, నెట్ సెంటర్లు తక్కువ కాబట్టి మొబైల్లో దాన్ని చేయడం చాలా కష్టం. దీనివల్ల మేము నష్టపోయాం. మళ్ళీ దీన్ని మేము విద్యాశాఖ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ దానికోసమనే మేము ప్రజాపాలనలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
లోపల ఎట్లా స్పందించారండి అంటే వెళ్ళినప్పుడు?
లోపల వాళ్ళు ఏమన్నారంటే మీరు డిఎస్సీలకు వెళ్ళి కలవమని చెప్పారు. మేము ఏమని చెప్పామంటే ఇక్కడ కూడా విద్యాశాఖ ఉంది కదా, మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ నిర్వహిస్తున్నారని ఇటీవల చెప్పడం జరిగింది కదా, సో సార్ దృష్టి కూడా మేము తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది సార్. నేను గత 12 సంవత్సరాలుగా నేను కాటారం మండలంలో చేస్తున్నాను. మళ్ళీ నాకు ఇచ్చినటువంటి తక్కువ సమయభావం వల్ల అర్ధరాత్రి ఆప్షన్స్ ఇవ్వడం అనేటువంటిది మాకు కొంచెం అది ఇబ్బందికరంగా వచ్చింది. ఆ ఎడిట్ ఆప్షన్ అనేది అర్ధరాత్రి ఇవ్వడం జరిగింది. మానవతా దృక్పథంతో ఈ జరిగిన తప్పిదాన్ని నా సీనియారిటీ ప్రకారం నేను ఉన్నటువంటి పరిస్థితుల్లో నా సీనియారిటీకి ఏ స్కూల్ అయితే వస్తుందో అది ఇచ్చి నన్ను న్యాయం చేయాలని కోరుకుంటున్నాను, నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఆదర్శన్ రెడ్డి, తెలంగాణ టీచర్స్ యూనియన్ కరీంనగర్ జిల్లా శాఖ అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నాను. మరి గత 6 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి బదిలీలు పదోన్నతుల ప్రక్రియను మరి ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం చేపట్టి పూర్తి చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా తెలంగాణ టీచర్స్ యూనియన్ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు ఉపాధ్యాయులకు న్యాయం చేయాలన్నటువంటి అంటే అనేకమైనటువంటి కేసులు మరి కోర్టులలో పెండింగ్లో ఉండడం, మరి విద్యాశాఖ అధికారులు త్వరితగతిన బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలన్నటువంటి నెపంతో మరి 30వ తేదీ అర్ధరాత్రి పదోన్నతులు బదిలీలు నిర్వహణలో భాగంగా మరి 30వ తేదీ అర్ధరాత్రి వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి సమయం ఇచ్చినప్పటికీ కూడా అందులో కేవలం మధ్యాహ్నం నుంచి మాత్రమే మనకు వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చింది. మరి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా 60-65 వేల మంది ఉపాధ్యాయులు బదిలీల కోసం మరి ఆప్షన్స్ ఎంచుకునేటువంటి క్రమం లోపట మరి నెట్వర్క్ అంతా జామ్ కావడం, పదే పదే క్రాష్ కావడం, అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చినటువంటి తరుణం లోపట మరి ఉపాధ్యాయులందరూ కూడా మరి 600 సీనియర్ సీనియారిటీ నెంబర్ ఉన్నటువంటి ఉపాధ్యాయుడు 600 ఆప్షన్స్ ఇచ్చుకున్నటువంటి క్రమం లోపల మరి సమయాభావం వల్ల సరి అయినటువంటి ఆప్షన్స్ ఎంచుకోలేక ఒకదానికి బదులు ఒకటి రాష్ట్రం లోపల మరి అనేకమైనటువంటి అనేక జిల్లాల లోపల ఒకే గ్రామంతో అనేకమైనటువంటి పాఠశాలలు ఉన్నాయి. మరి ఒక పాఠశాలకు బదులు మరొక పాఠశాల వారికి ఆప్ట్ కావడం జరిగింది. మరి మా దృష్టికి పొద్దుటి నుంచి దాదాపుగా వందలాది మంది ఉపాధ్యాయులు కాల్ చేస్తున్నారు, ఈ విషయంలో మాకు అన్యాయం జరిగింది, మరి కాబట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి యూనియన్లను సంప్రదిస్తున్నారు. మరి అందులో భాగంగా మరి ఈరోజు విద్యాశాఖ అధికారులను కలవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 100-200 మంది ఉపాధ్యాయులకు మాత్రమే ఈ రకంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం లోపల కొంత ఇబ్బంది కలిగింది. కాబట్టి మానవతా దృక్పథంతో వారందరికీ కూడా న్యాయం చేయాలని, వారి కుటుంబాలు ఇప్పటికే చాలామంది ఉపాధ్యాయులు 317 జీవో ద్వారా నష్టపోయి సుదూర ప్రాంతాలలో వాళ్ళు మరి ఉద్యోగ విధులు నిర్వహిస్తున్నటువంటి ఈ క్రమం లోపల మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము బదిలీలు నిర్వహించడం ఒకవైపు వారికి సంతోషం కలిగించినప్పటికీ కూడా మరి తెలుసో తెలియక చేసినటువంటి తప్పులను వారు మన్నించి మరి వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా విద్యాశాఖ అధికారులకు మరి గౌరవ సీఎం గారు విద్యాశాఖ నిర్వహిస్తున్నందున వారికి తగు సూచనలు చేసి వారందరికీ కూడా న్యాయం చేసేలా ఆదేశం ఇవ్వాలని చెప్పి సందర్భంగా మా సంఘపక్షాన గతంలో కూడా మరి పీజీహెచ్ఎం 2023 లోపల పీజీహెచ్ఎం ప్రమోషన్లో కూడా మరి ఇలాంటి, ఎందుకంటే ఒకే గ్రామంతో వివిధ పాఠశాలలు ఉండడం వల్ల కొంత, ఎందుకంటే పూర్తి స్థాయిలో అందరికీ కంప్యూటర్ అవగాహన ఉండదు, కంప్యూటర్ ఆపరేటర్స్ మీద ఆధారపడవలసి ఉంటుంది.
గతంలో ఎప్పుడన్నా జరిగిందా సార్ ఇట్లా ఇలాంటి
కాబట్టి మరి వాటి మీద సరి అయిన అవగాహన ఉంటే మాత్రమే సరి అయినటువంటి విధంగా ఆప్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో కూడా మరి ఇలాంటి సవరణను చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయాన విద్యాశాఖను పర్యవేక్షిస్తున్నందున వారు మరి సంబంధిత అధికారులకు తగు సూచనలు చేసి నష్టపోయిన ఉపాధ్యాయులకు, ఎందుకంటే అనేకమైనటువంటి వేకెన్సీలు కూడా మరి బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది డిఎస్సి కోసమని, ఆ ఖాళీల లోపల మరి వీరికి స్థానం కల్పించేది ఉంటే వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి ఈ సందర్భంగా తీసుకెళ్తున్నాం. Thank you.
ఎవరు తాత మీది?
గట్కే సారు.
ఘట్కేసర్. ఎందుకు వచ్చినావు ప్రగతి భవన్కి? మరి ప్రజాభవన్ పింఛన్ వస్తలేదన్న ఎందుకు పింఛన్ దేని గురించి నీకు?
పింఛను వస్తలేదని. ఈ శాతన అయితే లేదు, ఈ చేతులు వణుకుతున్నాయి, ఇవన్నీ వణుకుతున్నాయి అని శాతన అయితే లేదు, చాయ్ నీళ్ళకు కూడా పైసలు లేవు అని వచ్చిన.
వయసు ఎంత ఉంటుంది నీకు?
60 ఉంటా.
60 ఉంటే మరి పింఛన్ రావాలి కదా, ముసలోళ్ళ పింఛన్.
ఇంకేగో ఆధార్ కార్డు కూడా ఉన్నది, ఇగో ఆధార్ కార్డు కూడా ఉన్నది.
ఆధార్ కార్డు ఉందా? మరి ఎందుకు ఇస్తలేరు పింఛన్ నీకు?
ఇవి వస్తలేదు నాయన,
ఇస్తామన్నారు కదా, 4000 చేస్తామన్నారు కదా.
ఈ 4 లేదు, ఒక రూపాయి గతి లేదు.
చెప్పినావా మరి లోపల ఏమన్నారు?
చెప్పిన వస్తుంది పో అంటుర్రు.
వస్తుంది పో అంటున్నారా?
నెల 2-3 నెలలు పడుతుంది అంటుండు.
ఏ చేతి గుర్తు గెలిచినాక అధికారంలోకి వచ్చినాకనే ఇస్తామన్నారు అందరికి పెన్షన్లు మరి.
ఏది ఏది వస్తలేదు కానీ రాగానే చేస్తా అన్నాడు, ఏది చేస్తలేడు.
ఎందుకు చేస్తలేడు అంటావు మరి?
ఏమి ఇక ఆయనకి ఎరక, ఏం చేస్తాము మేము? అందరూ ఒక పట్టు ఉంటే నడుస్తుంది. ఏం చేయాలి? చేతులు వణుకుతున్నాయి నాకు, చాయ్ నీళ్ళకు కూడా కష్టమవుతుంది నాయన.
ఎట్లా పూట ఎట్లా గడుస్తుంది మరి?
ఇక మా భార్య చేసుకొస్తుంది.
కొడుకులు బిడ్డలు భార్య చేసుకొస్తుందా? ఇక తాత మరి కరెంట్ బిల్లు ఫ్రీ అవుతుందా?
పీర అవుతుంది, పీర అవుతుంది.
ఫ్రీగా అయిపోయిందా?
200 యూనిట్లు పీర అవుతుంది.
200 యూనిట్ ఫ్రీ అవుతుందా? ఇంకా ఎట్లున్నది మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం?
మంచిగా ఉన్నది కానీ ఈ పింఛన్లు వస్తలేవు.
పింఛన్లు వస్తలేవా? ఎంతమందికి వస్తలే మీ వాడకట్టుకు మరి?
మా బిడ్డ కూడా రాలే,
ఏమో మొత్తమే రాలేవు, ఎవరికి రాలే రాలే.
రాలే. నువ్వు మాట్లాడమ్మా అసలు ఏం ఎందుకు?
మా బిడ్డ కూడా పింఛన్ రాలేదు. పెట్టినాము, అయితే ఆమె భర్త లేడు, పెట్టినాము, ఇంకా రాలే. ఇప్పుడు అందుకొరకు వచ్చినాము. వస్తే వాళ్ళు 2 నెలలు పడుతుంది అమ్మా, ఒక 2 నెలలు 3 నెలలు పడుతుంది.
కూతురు.
ఆమె భర్త లేడు, ఇల్లు లేదు, ఒక బాబు ఉన్నాడు, ఆమెకు ఎవరు లేరు అని చెప్పిన. చెప్తే వస్తే పో అమ్మా, వాళ్ళు వస్తే పో అని చెప్తారు. మెసేజ్ వచ్చింది
రేవంత్ రెడ్డి గెలిచినాక 2000 4000 చేసి ఇస్తా అన్నాడు పింఛను, నువ్వేమి ఇంకా రాలే అంటాను మరి.
అన్నాడు, రాలేదు.
ఎట్లా ఎందుకు మరి ఎందుకు వస్తలే అట?
మరి రాలేదు, అందుకొరకు వస్తున్నాము చెప్తున్నాము. మళ్ళీ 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 శుక్రవారం వస్తాం మళ్ళీ రామంటే
ఎందుకు మరి 4000 చేస్తా అంటేనే గెలిపించుకున్నాం కదా, మరి మొత్తమే పింఛను అయిపోతే ఎందుకు?
అన్నారు. మరి ఏది ఏది మరి రాలే, అందుకొరకు వచ్చినాం. ఆ మిస్సెస్ కూడా రాలే, నెంబర్ ఇచ్చినాం, మిస్సెస్ కూడా రాలే, అది కూడా రాలే.
ఏమైనా పేపర్ ఇచ్చిర్రా వచ్చినట్టు? చిట్టి ఏమైనా ఇచ్చిర్రా?
ఇచ్చారు ఇచ్చారు, ఉట్టి రాలే, ఇయ్యలే.
ఏ చిట్టి ఇచ్చిర్రా వచ్చినట్టు? ఏమి ఇవ్వలే. మరి నువ్వు మర్చిపోయినావని ఎట్లా తెలవాలి వీళ్ళకు?
అట్లా వాళ్ళు చూసుకుర్రు, కొట్టి కొట్టి చూసుకుంటే నీ పేరు ఉంది అన్నీ ఉన్నాయి అన్నారు. ఆ ఇల్లుకు రాపించినావు, రేషన్ కార్డుకు రాపించినావు, ఏది రాలేదు. కొంచెం మెల్లమెల్లగా వస్తాయమ్మా, ఎందుకు రావు, వస్తాయి మెల్లమెల్లగా అంటుండు.
అన్న ఏ ఊరన్న మీది?
మాది వనపర్తి జిల్లా మక్తాల్ నియోజకవర్గం అమరచింత.
ఓకే. అంటే ఈ ప్రజాభవన్కి రావాల్సిన అవసరం ఏం పడ్డది అన్న మీకు?
నేను డిగ్రీ వరకు చదువుకున్నటువంటి నిరుద్యోగిని. స్కిల్ డెవలప్మెంట్ కింద 2020-21 సంవత్సరంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కార్ లోన్ కోసం దరఖాస్తు చేసుకోగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. ప్రభుత్వము ఎంపిక చేసి నాకు జిల్లా కలెక్టర్ గారి నుంచి ఉత్తర్వులు కూడా, అంటే లేఖ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ విషయంలో మరి గ్రౌండ్ కాక డబ్బులు లేక ఆ లెటర్ పట్టుకొని నేను దాదాపు ప్రజావాణికి ఇప్పటికీ 3 పర్యావరణాలు తిరిగి దరఖాస్తు ఇచ్చినప్పటికి కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది. మాకు ఏం ఆన్లైన్లో చూస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నట్లు బ్యాంక్ ఫర్ జనరేటర్ అనే ఇదే కనపడుతుంది తప్ప డబ్బులు రావట్లేదు. బ్యాంకు పోయి అడిగినా కూడా మీకు డబ్బులు సబ్సిడీ పడితేనే మేము గ్రౌండ్ చేస్తామనే పరిస్థితి ఉంది. చివరికి మేము దాదాపు 300-400 కిలోమీటర్ల నుండి తెల్లవారుజామున రైలుకు, అంటే వెంకటాద్రి ట్రైన్కు ఒక 3 గంటల రైలుకు ఎక్కి ఎంతో ప్రయాసాలకు వచ్చి ఇక్కడికి వచ్చి పిటిషన్ ఇస్తుంటే వాళ్ళు ఏమంటారు అంటే, ఇక్కడ కలవాల్సిన అవసరం లేదు, మీరు పోయి ఉప ముఖ్యమంత్రి గారు కలవండి, ఆయన కలిస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది, మీరు పోయి సెక్రటరీకి వెళ్ళండి 3 గంటలకు అని చెప్పి చెప్తున్నారు. ఇలా ఎన్నిసార్లు అంటే మేము నిరుద్యోగులను తిరగాలి. దయచేసి ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన పెట్టారు మంచిగానే ఉంది, కానీ అధికారులు పర్యవేక్షణ కొరవడింది కాబట్టి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ మీరు దాని పట్ల దృష్టి సారించి మా సమస్యను పరిష్కరిస్తారని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం.
ఓకే అన్న, అంటే ఇప్పుడు భట్టి విక్రమార్కను కలవమని చెప్పారు. భట్టి విక్రమార్క ఇక్కడనే అంటే ప్రజాభవన్లోనే ఆయన నివాసం ఉంటుంది. ఆయన కలిసే ప్రయత్నం ఏం చేయలేదంటారా మరి?
అంటే ఇక్కడ కలవడు మీకు, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్తున్నారు. సెక్రటరీకి వెళ్ళవండి, 11, 12, 13 బ్లాక్ ఉంటుంది, అక్కడ మీరు పాస్ తీసుకొని జనరల్గా 3 గంటలకు లోపలికి పంపిస్తారు, అప్పుడు వెళ్ళండి అని చెప్తున్నారు.
అంటే ఈ ప్రజాపాలన దేని గురించి పెట్టినట్టు, దీనికి అవసరం ఏమున్నది అసలు మరి? ఇది అక్కడికి వెళ్ళినప్పుడు ఈడ పని ఏముంటుంది అంత?
ఇంకా ఏమో సార్, వాళ్ళు చెప్పినట్లు మేము వినాలి. మా పని ఎందుకంటే మాకు వచ్చినాం కాబట్టి పని మాకు కూడా జరగాలనే ఉద్దేశంతోన ఇటు చెప్తే అటు తిరగడానికి అయిన పరిస్థితి మేము.
ఓకే అన్న, మీరు పాలమూరుకి చెందిన వ్యక్తి అయితే రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డికి సమీప గ్రామాలే అయి ఉంటాయి మీ. సో మీకే ఇట్లా అంటే ఎంత నిర్లక్ష్యం వహిస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఎట్లుండొచ్చు అంటారు?
ఇంకా ఇబ్బందే ఉంటుంది, ఎందుకంటే మేము చదువుకున్న వాళ్ళ మాకే ఇలాంటి ఇబ్బందులు ఎదురైతే నిరక్షరాస్యులు, చదువులేని ఇల్లిటరేట్లు అంతా కూడా వాళ్ళు ఈ పెద్ద మహానగరానికి వచ్చి వాళ్ళు బస్సు ఎక్కి దిగడమే మహా కష్టం. కానీ ఇట్లా ఆఫీసుల చుట్టూ తిరగాలంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ విషయంలో సంబంధిత అధికారులు ఈ ప్రజాపాలన దగ్గర, అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాభవన్ దగ్గర ఉండి ఎప్పటికెప్పుడు స్పందించితే బాగుంటుంది. కానీ ఎవరు తీసుకున్నటువంటి రసీదులు కూడా ఇవ్వడం లేదు. కేవలం ఓన్లీ మెసేజ్లు వస్తే పోండి అని చెప్తున్నారు. కానీ ఈ తీసుకున్న దరఖాస్తులకు స్పందించి కానీ మాకేమైనా ఫోన్లు చేయడం కానీ, మీ ఫైల్ పలానా దగ్గరికి వెళ్ళింది మీరు అక్కడికి పోయి కలవండి అని కానీ ఇట్లాంటివి ఏమి కూడా గత నేను దాదాపు జనవరి మాసంలో వచ్చి ప్రజాపాలన చాలా అయినప్పుడు ఫిబ్రవరి జనవరిలో వచ్చి ఇచ్చాము. ఇప్పటిదాకా అతి లేదు గతి లేదు.
అంటే దీని ద్వారా సమస్య పరిష్కారమే అంటే ఏం లేదంటారు అట్లా?
అవుతుందనే నమ్మకంతో వచ్చినాం కానీ మరి అధికారుల నిర్లక్ష్యం వల్ల కావడం లేదు.
అంటే ఇక్కడ ఇద్దరు మంత్రులు ఇన్ఛార్జ్గా ఉన్నాడు, ఇంకొక ఆయన చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలో ఏం కూడా అంటే పేదలకు కానీ అంటే కింది వర్గాలకు కూడా ఏం న్యాయం జరగదంటారా?
సార్ నేనేమనుకుంటున్నా అంటే ఇక్కడ మంచి ఉద్దేశంతో పెట్టిండొచ్చు, ప్రజాపాలన అనేది మంచి ఉద్దేశం పెట్టిండొచ్చు, కానీ మరి అధికార నిర్లక్ష్యమా ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమా తెలుస్తలేదు. కానీ ప్రజలకైతే ఎవరికి ఏ దరఖాస్తు ఇవ్వాలన్నా కూడా తెలియకుండా అయిపోతుంది అనమాట. అసలు అక్కడ కూర్చున్న వాళ్ళకు కూడా డిపార్ట్మెంట్ ఎవరికి రాస్తే పరిష్కారం అయితే కూడా తెలియకుండా వారికి ఏదో తెలిసిన డిపార్ట్మెంట్కి రాయడం చేత ఎక్కడనో ఆ దరఖాస్తు వెళ్ళిపోతుంది. వీడికి వచ్చేలోపు మొత్తం అదంతా కూడా పుణ్యకాలం గడిచిపోతుంది. అసలు వీరికి అవగాహన కల్పించాలని నేను కోరుతున్నా. ఎవరైతే ఈ ప్రజాపాలనలో కూర్చుండి దరఖాస్తు స్వీకరిస్తారో వారికి ఫస్ట్ డిపార్ట్మెంట్ మీద పట్టు లేదు. ఏ డిపార్ట్మెంట్కి ఎవరిని పంపాలో ఎక్కడ పంపించాలన్న సంగతి కూడా అవగాహన రహితంగా వ్యవహరిస్తున్నారని నాకు అర్థమవుతుంది.
అంటే ఇన్ని రోజుల నుంచి మీరు ఇచ్చిన అప్లికేషన్లు కానీ సంబంధిత పత్రాలు కానీ అవన్నీ ఎక్కడికి వెళ్ళినాయి అంటారు మరి?
ఎక్కడికి వెళ్ళినా మాకైతే ఎలాంటిది వాళ్ళ ఫోన్ కాల్ కానీ మీ దగ్గర పలానా ఇట్లుంది అక్కడ ఉంది అని కూడా చెప్పడం కూడా ఎవరు చెప్తలేరు.
అంటే ఇంత పెద్ద ప్రజాపాలన పెట్టి అంటే జనాలకు దీంతో ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఇక ఇట్లా మళ్ళీ మళ్ళీ తిరుగుతుంటే ఉపయోగం లేనట్లే సార్. ఇప్పుడు మేము ఒకసారి వస్తే ప్రజాపాలనకు వస్తే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి దగ్గర ప్రజావాణి అని చెప్పి ఎవ్రీ మండే పెడతారు, సోమవారం సోమవారం.
ఓకే.
అక్కడ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఆడికి పోతుంటిమి. ఇది రాష్ట్రంలో పెండింగ్ ఉంది కాబట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనేది స్టేట్ లెవెల్ పాలసీ అంటారు కాబట్టి ఇక్కడికి వచ్చాము. అయినా ఇక్కడికి కూడా ఇదే పరిస్థితి ఉంది. మరి మేము ఎక్కడ చెప్పుకోవాలనో తెలుస్తలేదు మా పరిస్థితి.
అంటే స్టేట్ అంటే ఫైనాన్స్ కమిషన్కు సంబంధించి చైర్మన్ కూడా ఉన్నారు రాజా, ఆయనను కలిసే ప్రయత్నం ఎప్పుడైనా చేసారా మీరు?
మేమేం చేయలేదు సార్. ఇక్కడికి వస్తే ఇక్కడ నుంచి ఏమైనా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఎండార్స్ చేసి ఏదైనా పరిష్కారం అవుతుందని భావించాం అంతే.
ఓకే. అంటే ప్రజాపాలనే ధ్యేయంగా ప్రభుత్వాన్ని నడిపిస్తామని అయితే రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్పినట్టు చూసినాం. ఇప్పుడు ఏమన్నా మీకు అట్లా కనబడుతుందా? ప్రజల పాలన ప్రజాపాలన ఏమైనా కనబడుతుంది ఇక్కడ?
అంటే ఎంతసేపు ఉన్నా మీరు 6 గ్యారెంటీ దాన్ని దరఖాస్తు పెట్టుకున్నారు కదా, మీది వస్తుందని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఏమైనా పిటిషన్ ఇస్తుంటే మీరు ఆల్రెడీ దాంట్లో పెట్టుకున్నారు కదా, మీకు వస్తుంది, మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదని చెప్పి మళ్ళీ వెనక్కి పంపిస్తున్నారు.
ఓకే. 6 గ్యారెంటీలకు సంబంధించి ప్రజాపాలన పెట్టుకున్నటువంటి అర్జీలు అంటే పూర్తి మొత్తంలో సక్సెస్ అయినాయి అంటారు అవి?
అంటే ఇప్పటిదాకా ఇంకా ప్రారంభం కాలేదు కదా సార్,
ప్రారంభమే కాలేదంటారు ఇంకా. ఓకే.
మనం ఎట్లా చెప్పగలుగుతాం? అంటే కొన్ని మాత్రమే అయినాయి కదా అందులో, ఇది కరెంటు జీరో బిల్లుది, తర్వాత ఇవి మాత్రమే అయినాయి. పెన్షన్స్ మిగతా ఏమి కాలేదు, బస్సుది ఒకటే అయింది.
ఓకే. అంటే దళితులకు సంబంధించి దళితులు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలకు అంటే వాళ్ళ కడుపులో పెట్టి చూసుకుంటాను రేవంత్ రెడ్డి అయితే పలు సందర్భాలలో అన్నాడు. అంటే మీరేమో ఇన్నిసార్లు ప్రజాభవన్ చుట్టూ కానీ అధికారుల చుట్టూ తిరిగారు, ఏమన్నా కనబడుతుందా మీకు? అంటే కడుపులో పెట్టి చూసుకునే పరిస్థితులు కనబడుతున్నాయా రేవంత్ రెడ్డి?
వాస్తవంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలందరూ కూడా మైనార్టీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించారు. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం అధికారులు మరి ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం వల్ల వాళ్ళకి అందాల్సిన ఫలాలు అయితే అంతలేవని నేను భావిస్తూ ఉన్నా.
ఏం పని మీద వచ్చారు?
మేము ఇంటి గురించి వచ్చినాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆత్మకూరు, సింగంపేట గ్రామం, వనపర్తి ఇది అంటారు కదా, అక్కడ నుంచి వచ్చినాము.
ఓకే అమ్మ.
మేము ముగ్గురు పిల్లలు పెద్ద పెద్దగా అయినరు. ఇల్లు ఇబ్బంది అవుతుంది, ఇల్లు లేదు మాకు, గుడిసె ఉంది. ఓన్ వస్తే కారుతుంది మొత్తము. చాలా బెడ్రూమ్స్ కావాలని వచ్చినాం, సింగిల్ డబల్ బెడ్రూమ్.
ఓకే అమ్మ, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వస్తే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని రేవంత్ రెడ్డి అన్నాడు, అందుకే రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నాం. మీరేమో ఇల్లు లేవని అంటున్నారు. ఇప్పుడు 160 రోజులు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు మీరు మీకు ఇల్లు రాలేదు, ఎట్లా చూస్తారు మరి?
ఎట్లా చూస్తామంటే చిన్న చూపుగానే చూస్తాం. మళ్ళీ మాకేమన్నా పనిస్తేనే కదా మంచిగా చూడడము. గెలిస్తే మంచిగా ఇస్తాడు, మమ్మలను కడుపులో పెట్టి చూసుకుంటా అన్నాడు. ఏది కడుపులో పెట్టి చూసుకునేది లేదు, కానీ బయటకు దొబ్బేసినట్టే ఉంది ఇప్పుడు. కాకపోతే ఆ బస్సు ఒకటి ఫ్రీగా ఇచ్చిండు అనేది కొంచెం సంతోషం ఉంది. కొంతమందికి బాధలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు బస్సు ఉచిత ప్రయాణం పెట్టిండు కదా, దాంతో మీకు ఎంతవరకు ఉపయోగకరంగా ఉందంటారు?
ఏమి మామూలుగా వెళ్ళి వస్తుంటే ఇంకా అది ఎప్పటిలాగానే ఏముంది, ఛార్జీలు తక్కువ చేస్తే బాగుండేది. కానీ ఛార్జీలు తెగ లేడీస్కే పెట్టేసిండు, బాయ్స్కి పెట్టలేడు కదా. వాళ్ళు కూడా ఓట్లు వేస్తేనే కదా గెలిచింది.
లేడీస్ ఒక్కటి వేయలేదు కదా, అట్లా.
అంటే అంత అవసరం లేదంటారా ఉచిత ప్రయాణం?
అంత అవసరం ఏం లేదు. కాకపోతే ఇండ్లు లేని వాళ్ళకి, పేదలకి పింఛన్లు అవి ఇవి చేయడం కరెక్ట్ ఉంటుంటుంది.
ఓకే అమ్మ, మహిళలకు 2500 ఇస్తా అన్నారు, మీకు వస్తున్నాయా?
ఇవ్వలేదు, రావట్లేదు కదా, మాకు కూడా రావట్లేదు, రావట్లేదు.
రావట్లేదా? ఓకే అమ్మ, ఏం చెప్పాలనుకుంటున్నారు మేము ముఖ్యమంత్రికి?
ఇల్లు గురించే మాకు 5 మంది కదా ఫ్యామిలీ, పిల్లలు పెద్దగా అయిపోయినరు, పెళ్లి వయసుకు వచ్చేసిండ్రు, ఇబ్బందులు అవుతున్నాయి. లేట్రూమ్ బాత్రూమ్లు లేవు, బాగా ఇబ్బంది అయ్యి వర్షాలు ఇప్పుడు పైగా వర్షాకాలం, గాలి మోడాలు, ఎక్కడ ఉండాలనో స్థలాలు ఇబ్బంది అయిపోయింది. మాకు ఇండ్లు కలిగిస్తే మంచిగా ఉంటుందని ఆలోచనతోనే వచ్చింది.
పూర్ మండలం దుప్పల్లి గ్రామం సార్. సో మేము 2020-21 సంవత్సరంలో ఎస్సీ కార్పొరేషన్కు స్కిల్ డెవలప్మెంట్ కింద టైలరింగ్ ఎంబ్రాయిడరీ ద్వారా మా మిస్సెస్కు అప్లై చేయడం జరిగింది. అందులో సెలెక్షన్ అయ్యి లెటర్ కూడా మాకు పంపించడం జరిగింది కలెక్టర్ గారి ద్వారా. అయితే మేము అప్పటి నుండి ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, కానీ ఇది ఇక్కడ లేదు, హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్ ఎండి ఆఫీస్ని కలవాలంటే ఎండి ఆఫీసు అక్కడ కూడా మేము కలవడం జరిగింది. వాళ్ళని కలిసిన అయితే మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పరిస్థితి ఉంది. అలాగే మేము ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ మాసబ్ ట్యాంక్లో కూడా విజిట్ చేయడం జరిగింది. వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఇది ఆర్థిక శాఖలోనే ఇది నిలిపివేయడం జరిగింది. వాళ్ళని అక్కడ నుండి అక్కడ వెళ్ళి కలవాలంటున్నారు. సరే, కనీసం ఇక్కడికన్నా వస్తే మేము ఇక్కడ ద్వారానైనా మా సమస్య కొంచెం తీరుతుందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. సో ఇక్కడికి వచ్చినప్పటికి కూడా వీళ్ళు ఏమంటున్నారంటే డైరెక్ట్ ఈ ఆఫీసర్స్ మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సార్ను మీట్ కావాలి అని వీళ్ళు అంటే అడ్వైజ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ మేము we do not know that clarity where to go, whom to meet. So actually where to solve our problem also they are not telling perfectly. So this is what we are facing sir problem. And actually so many people are came here, many petitions are they are suffering with అంటే with they are suspension, whom to meet, ఆ పర్టికులర్ పర్సన్ ఎవరు అనేది వాళ్ళకు అంటే అవగాహన కావట్లేదు.
okay.
నిజంగా చాలా అంటే కొంచెం ఇబ్బందికరం అనిపిస్తుంది. సో
రేవంత్ రెడ్డి ఇక్కడ వచ్చి కూర్చొని నేను అర్జీలు తీసుకుంటా అని అన్నాడు కదా ఒక సందర్భంలో చూస్తే.
అన్నారు. అయితే సో నేనేమంటున్నా అంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, I request CM and deputy M sir and also other authority people, authority persons, and please kindly and fulfil the needs of the people, and whoever will come will visit you and with their problems, and please kindly try to solve their problems sir. This is what I am requesting.